హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో morning routine vlog అనేది మీతో షేర్ చేస్తానండి. కార్తీక మాసం కాబట్టి తెల్లవారుజామున నేను చేసుకున్నటువంటి పూజ అండ్ అలాగే లంచ్కి నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని అయితే క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక మార్నింగ్ అయితే ఫోర్కే నిద్ర అయితే లేచానండి. ముందు రోజుగానే కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ లేవగానే మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకుని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. వచ్చి ఇంకా పూజ రూమ్ మొత్తము క్లీన్ చేసుకుని చక్కగా పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పారిజాతం పువ్వులు అనమాట. సాంబశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ పారిజాతం పువ్వులని కార్తీక మాసంలో పెడితే చాలా మంచిది అని అయితే అంటారు. మాకు మా ఇంటి పక్కనే అయితే పారిజాతం చెట్టు అయితే ఉందండి. సో అక్కడికైతే వెళ్ళి ఈ పూలు అయితే తీసుకొచ్చాను. ఇంకా తర్వాత అయితే చక్కగా ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నానండి. అండ్ పువ్వులతో అలంకరించుకుంటున్నాను. గంధము కుంకుమ కూడా పెట్టుకున్నాను ముందుగానే, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. తర్వాత అయితే చక్కగా ఈ విధంగా కడ్డీలను అయితే వెలిగించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. కార్తీక మాసంలో వీలైనంత వరకు కూడా తెల్లవారుజామునే పూజను చేసుకోవటానికి ట్రై చేస్తానండి. ఒకవేళ అస్సలు లెగవలేదు అన్న పరిస్థితుల్లో అయితే తెల్లవారిన తర్వాతనైతే పూజను అనేది చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడైతే ఇలా కడ్డీలు వెలిగించుకున్న తర్వాత చక్కగా శివాష్టకాన్ని అయితే చదువుకుంటూ ఉన్నాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందపాచం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం జటాజూటగంగోత్తరైంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే.
వటాధో నివాసం మహాట్టాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధ దేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాన్భోజనం రాయకామం దదానం బలీవర్ధయానాం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హారం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణేః పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైः సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సో చూసారు కదా, ఇక్కడైతే చక్కగా శివాష్టకాన్ని కూడా స్మరించుకుని పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత నేను తీసుకొచ్చినటువంటి పారిజాతం పువ్వులనైతే చక్కగా స్వామివారి పాదాల దగ్గర అయితే ఈ విధంగా ఓం నమః శివాయ అనే నామాన్ని జపించుకుంటూ అయితే పూజనైతే చేసుకుంటూ ఉన్నాను. సో చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ విధంగా చక్కగా తెల్లవారుజామున పూజని కంప్లీట్ చేసుకుంటే ఆ డే మొత్తము కూడా మనకి పాజిటివ్ వైబ్స్ వచ్చి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు ఫైనల్గా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో అయితే హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను.
ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సో ఈ విధంగా హారతి కూడా అయిపోయిన తర్వాత చక్కగా దేవుళ్ళందరికీ కూడా హారతిని అయితే చూపిస్తూ ఉన్నాను. మీరు కూడా కార్తీక మాసం పూజ అనేది చేస్తున్నారా అండి? ఒకవేళ చేస్తే కనుక తప్పకుండా కామెంట్స్లో అయితే షేర్ చేయండి.
సో ఇక్కడైతే హారతి కూడా అయిపోయింది కాబట్టి లాస్ట్లో నేను ఈ విధంగా ధూప్ స్టిక్ కూడా వెలిగించుకొని చక్కగా ధూపాన్ని అయితే అందరి దేవుళ్ళకి చూపించుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకా ఈ పూజా రూమ్ మొత్తము కూడా ఈ విధంగానే ధూపం అనేది చూపిస్తానండి. ఒక్కొక్కసారి నేను మ్యాక్సిమం ఇంట్లో మొత్తము కూడా చూపిస్తాను, ఇల్లు మొత్తము కూడా ఈ ధూపము అనేది. కాకపోతే మార్నింగ్ టైం కాబట్టి కొద్దిగా అంటే తర్వాత లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి, హడావిడి ఉంటుంది అని నేను ఈరోజు అట్లా అయితే ఏం పెట్టుకోలేదు. నార్మల్గా ఈ పూజా రూమ్ వరకే ధూపం అనేది చూపించుకుని అయితే దేవుని దగ్గర పెట్టుకుని పూజనైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే నేను తెల్లవారుజామున పూజని ఈ విధంగా అయితే చేసుకున్నాను. కానీ మార్నింగ్ టైంలో చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా హడావిడి ఏమీ అనిపించదు, ప్రశాంతంగా చేసుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. సో అందుకనే అంత హాయిగా ఉంటుందన్నమాట మనసుకి కూడా. ఈరోజు అయితే నేను ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇక పూజ అయిన తర్వాత వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేయాలి కదా, సో దానికోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే నేను ఆలు టొమాటో కాంబినేషన్తో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసము నేను ఇక్కడ నాలుగు ఆలు అయితే తీసుకున్నాను. ఈ ఆలు అయితే చక్కగా వాటర్లో వేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ కర్రీ నేను ఎక్కడ తిన్నానో చెప్పనా అండి, ఇది నేను మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఆ టెంపుల్లో అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. లిమిటెడ్గా పెట్టేవాళ్ళు అంతకుముందు, ఇప్పుడైతే రెగ్యులర్గా పెడుతున్నారని అయితే I mean ఎంతమంది వెళ్ళినా కూడా పెడుతున్నారు అని అయితే విన్నాను. అంతకుముందు ఏంటంటే ఫిఫ్టీ మెంబర్స్కి మాత్రమే టోకెన్స్ ఉండేవి. సో ఆ టోకెన్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే లంచ్ అనేది ఉండేదన్నమాట. సో ఆ టైంలో మాకు ఒకసారి టోకెన్స్ అనేవి దొరికాయి. I mean ఆ ఫిఫ్టీ మెంబర్స్లో మేము కూడా ఉన్నామన్నమాట. సో అది దేవుడి దయ అనే చెప్పుకోవచ్చు. అంటే స్వామివారి ప్రసాదం తినడానికైనా కూడా అదృష్టం ఉండాలి అంటారు కదా. సో ఆ విధంగానే ఆ రోజున మాకు టోకెన్స్ అయితే వచ్చాయి. ఆ రోజు టెంపుల్లో నేను భోజనం చేసేటప్పుడు ఇలా ఆలు టొమాటో కర్రీ అయితే తిన్నానమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చి రాగానే ఆ కర్రీ అయితే ట్రై చేశాను. Same as it is taste అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఈ కర్రీని ఎప్పుడూ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి రైస్లోకే కాదు చపాతీస్లోకి కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక్కడైతే చూసారు కదా, తీసుకున్నటువంటి ఆలూనైతే చక్కగా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో అయితే పెట్టేశాను.
వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఆలు అనేది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అయితే సరిపోతుంది. మరి మెత్తగా ఉడికితే మనకి కర్రీ అనేది బాగుండదు. అలాగే నేను ఇక్కడ తీసుకున్నటువంటి పొటాటోస్కి తగ్గట్లుగా టొమాటోస్ని తీసుకుంటే సరిపోతుంది. అండ్ టొమాటోస్ అనేవి ఇక్కడ మనకి బాగా పండినటువంటి టొమాటోస్ తీసుకున్నట్లయితే టేస్టీగా ఉంటాయండి. అంటే పులుపుదనం అనేది తెలుస్తూ కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి బాగా పండినటువంటి టొమాటోస్ని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను పోపు కోసము ఒక పచ్చిమిర్చిని అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని, కొద్దిగా కరివేపాకుని అన్నింటినీ కూడా చక్కగా కట్ చేసుకుని ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. అండ్ తీసుకున్నటువంటి టొమాటోస్ని కూడా వీలైనంత చిన్న చిన్నగా కట్ చేసుకుని అయితే ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి వాటర్ అనేది ఉంటూ ఉంటుంది కదా అండి, టొమాటో రసం అనేది, సో మొత్తము కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందని కట్ చేసుకున్న వెంటనే ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకుని అన్నీ చక్కగా రెడీగా పెట్టుకున్నాను. ఈలోపు అయితే నాకు ఇక్కడ ఆలు అనేది ఉడికిపోయింది, ప్రెషర్ కూడా పోయింది. మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే తెలిసిపోతుందన్నమాట. సో చూడండి, ఈ విధంగా మనకి ఆలు అనేది కుక్ చేసుకుంటే బాగుంటుంది. మరి మనకి ఓవర్ కుక్ అయినా కూడా టేస్ట్ అనేది అంతలా బాగుండదు. సో ఇప్పుడైతే ఈ ఆలూలో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ ఏవైతే ఉంటాయో వాటిని సపరేట్ చేసుకోవటం కోసము ఈ విధంగా ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి దీనిలో ఉన్నటువంటి వాటర్ అనేవి చక్కగా కిందకి వచ్చేస్తాయి అండ్ త్వరగా చల్లారుతాయి కూడా ఈ ఆలు ముక్కలు అనేవి. చూడండి, ఇక్కడైతే నాకు వాటర్ అన్నీ కూడా చక్కగా సపరేట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిపైన ఉన్నటువంటి స్కిన్ అనేది తీసుకుంటున్నాను. మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఆలు పైన ఉన్నటువంటి స్కిన్ మొత్తాన్ని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడైతే నాకు ఆలు అనేది కంప్లీట్గా ఏం చల్లారలేదు, కాకపోతే కొద్దిగా వేడిగా ఉన్నా కూడా టైం అవుతుంది అని చెప్పేసి తీసేస్తూ ఉన్నాను. సో ఇదే విధంగా ఆలు అన్నీ కూడా పైన స్కిన్ అనేది తీసేసి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్న చిన్నగా కట్ చేసుకోకూడదు, అలా అని మరీ పెద్ద సైజులో కూడా కట్ చేసుకున్నా మనకి బాగుండదు. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నింటినీ మీడియం సైజులో ఉండేలాగా చూసుకుని కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చూడటానికి కూడా స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. అండ్ మనం వేసేటటువంటి ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆలూకి కూడా బాగా పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఆలు అన్నింటినీ కూడా కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే రెసిపీ కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకునేటటువంటి కర్రీ క్వాంటిటీకి తగ్గట్లుగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని పోపు దినుసులను అయితే వేసుకుంటున్నాను.
సో ఇక్కడైతే నేను రెసిపీ అనేది ఐరన్ ప్యాన్లో చేస్తున్నానండి. మనం ఏ రెసిపీస్ అయినా కూడా నాన్ స్టిక్స్ అండ్ అల్యూమినియం వాటిలో చేసేదానికంటే కూడా ఐరన్ వాటిలో ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది. అండ్ అంతేకాకుండా మీరు గమనించారా, ఐరన్ వాటిలో రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ మధ్యనే నేను ఐరన్ సెట్ అనేది తీసుకున్నాను, I mean pans. So ఇక్కడ నేను వాటిలోనే కుక్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ మీరు ప్యాన్ గమనించినట్లయితే కొద్దిగా కోటింగ్ అనేది పోయినట్లుంది కదా. సో ఐరన్ ప్యాన్స్కి నావి అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఈ ఒక్క ప్యాన్కి మాత్రమే ఈ విధంగా కోటింగ్ అనేది పోయింది. బట్ ఐరన్ది కాబట్టి నో ఇష్యూ అయితే అని అన్నారు. సో అందుకని అదే యూజ్ చేస్తున్నాను. బట్ ఐరన్ ప్యాన్స్ వాడే కొద్దీ కూడా ఇదే విధంగా పైన ఉండేటటువంటి కోటింగ్ అనేది పోతుందంట. సో ఇంకా అది తెలుసుకున్న తర్వాత ఓకే నో ప్రాబ్లం అని అయితే అనిపించి కుకింగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను వీటిలోనే. సో ఇంకా కర్రీ ప్రాసెస్ విషయానికి వస్తే ఆయిల్ వేసుకున్నాం కదా. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోయి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపుని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకుని మొత్తము కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మనకి టొమాటోస్ అనేవి చక్కగా మగ్గిపోతాయండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టినట్లయితే మనకి టొమాటోలో ఉన్నటువంటి వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోయి టొమాటో ముక్క అనేది మనకి సాఫ్ట్గా కుక్ అవ్వదన్నమాట. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మగ్గించుకుంటే మనకి చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. అండ్ ఇక్కడ చూసారా, నేను సాల్ట్ అనేది యాడ్ చేశాను, ఎక్కువగా వేయలేదు. ఓన్లీ ఈ టొమాటోస్కి సరిపడినంత సాల్ట్ మాత్రమే వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేశాను. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేస్తే మనకి టొమాటోస్ అనేవి చాలా త్వరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. సో త్రీ మినిట్స్ తర్వాత ఇక్కడ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సాల్ట్ వేసాం కదా, చాలా తక్కువ టైంలోనే నాకు టొమాటోస్ అనేవి సాఫ్ట్గా అయితే మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను అండ్ కారంని కూడా వేసుకుంటున్నాను. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. సరిపోలేదు అని అనుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కారము మొత్తము ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఉప్పు కారము అనేది బాగా పట్టడమే కాకుండా కారము కూడా పచ్చివాసన అనేది పోతుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి, మనకి ఆయిల్ అనేది చక్కగా సపరేట్ అవుతుంది. అంటే మనకి మనం వేసినటువంటి కారము అనేది చక్కగా మగ్గిపోయి ఈ విధంగా రెడీ అవ్వాలన్నమాట. టొమాటోస్ చూడండి చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కంటే కూడా కొద్దిగా తక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం కుక్ అవ్వటానికైతే వాటర్ అయితే యాడ్ చేయలేదండి. అంటే మనకి ఇక్కడ టొమాటోస్ సాఫ్ట్గా అయిపోయాయి అండ్ ఆలు కూడా బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనకి వెజిటేబుల్స్ ఏమీ కుక్ అవ్వటానికి వాటర్ వేయలేదు. జస్ట్ ఈ టొమాటోలో మనం వేసినటువంటి స్పైసెస్ కానివ్వండి, టొమాటో ఫ్లేవర్ మొత్తము కూడా మనం వేసేటటువంటి ఆలు ముక్కలకి బాగా పట్టడం కోసం మాత్రమే వాటర్ని అయితే వేసుకోవాలి. అయితే వాటర్ వేసిన వెంటనే ఆలు వేయకుండా మూత పెట్టుకుని ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటో అనేవి చక్కగా మనం వాటర్ వేసిన తర్వాత బాయిల్ వస్తుంది కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఆలూనైతే యాడ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఆలు వేసిన తర్వాత మొత్తము కూడా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సో that మనకి ఏమవుతుంది అంటే చక్కగా మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, మసాలా I mean ఉప్పు కారము, ఈ టొమాటో ఫ్లేవర్ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఆలు ముక్కలకి బాగా పడుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, త్రీ మినిట్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి దీంట్లో ఉన్నటువంటి ఆ వాటర్ కన్సిస్టెన్సీ మొత్తము కూడా కర్రీకి బాగా పట్టేసి దగ్గరగా వచ్చేసింది. చూసారు కదా మనకి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకున్నాను. దానితో పాటుగా కొద్దిగా కసూరి మేతిని కూడా తీసుకుని ఈ విధంగా క్రష్ చేసుకుని అయితే వేసుకున్నానండి. కసూరి మేతి ఈ విధంగా గ్రేవీ కర్రీస్లో అంటే కొన్ని కొన్ని ఐటమ్స్లో మాత్రమే వేసుకుంటే టేస్ట్ అనేది అద్రిపోతుందన్నమాట. ఈ విధంగా మొత్తము కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసుకుని టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనం వేసినటువంటి కసూరి మేతి అండ్ అలాగే కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ కర్రీకి బాగా పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట రెసిపీ అనేది. సో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కుక్ చేసుకున్నట్లయితే టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, స్మెల్ అయితే అద్దరిపోతుందన్నమాట. రెసిపీ టేస్ట్ అనేది మనకి స్మెల్లోనే తెలిసిపోతుందని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ వాటరీగా ఉండకూడదు, అలానే మరీ థిక్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి రెసిపీ అనేది చల్లగా అయిన తర్వాత కూడా చక్కగా మంచి కన్సిస్టెన్సీకి అయితే ఉంటుంది. అంటే వాటరీగా ఉన్నా కూడా కర్రీ టేస్టీగా ఉండదండి. సో అందుకోసమని మనం స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకుని ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడైతే నేను లంచ్కి టొమాటో అండ్ ఆలూ కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ నేను కుక్ చేసేది బ్రౌన్ రైస్ కాబట్టి ప్రెషర్ కుక్కర్లో ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది అని ఈ మధ్య నేను ఎలక్ట్రిక్ కుక్కర్లో అయితే పెట్టేస్తూ ఉన్నానండి. సో దానివల్ల నాకు స్టవ్ కూడా ఖాళీగా ఉంటుంది. అంటే ఆ రెండు స్టవ్స్ పైన కూడా ఏదో ఒకటి కుక్ చేసుకుంటూ ఒకవైపు రైస్ అనేది చక్కగా కుక్కర్లో అయిపోతుంది కాబట్టి నాకు కొద్దిగా టైం దొరుకుతున్నట్లుగా అనిపిస్తుంది. లేదు అంటే ప్రెషర్ కుక్కర్లోనే రైస్ పెట్టేటట్లయితే అంటే దానికి ఒక స్టవ్ అనేది కేటాయించాల్సి వస్తుంది బ్రౌన్ రైస్ కోసము. సో కొద్దిగా హడావిడి అయితే అయిపోతుందన్నమాట. అందుకని ఈ మధ్య నేను బ్రౌన్ రైస్ని ఎలక్ట్రిక్ కుక్కర్లో అయితే కుక్ చేసుకుంటూ ఉన్నాను. దానివల్ల నేను ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, కర్రీ కానివ్వండి చాలా నిదానంగా చేసుకోవటానికి చాలా బాగా టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడైతే నాకు రాగి జావ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే నేను తనకి I mean నా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. సో ఇదేనండి బ్రౌన్ రైస్ అయితే చాలా చక్కగా కుక్ అవుతుంది ఎలక్ట్రిక్ కుక్కర్లో. నేను ఫస్ట్ నుంచి కుక్ చేద్దాము అనుకుంటున్నాను కానీ బ్రౌన్ రైస్ కదా సరిగా కుక్ అవుతుందో లేదో అని కొద్దిగా భయపడ్డాను అనమాట. కానీ అలా ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది బ్రౌన్ రైస్ కూడా. అండ్ ఇక్కడ చూడండి కర్రీ చల్లగా అయిన తర్వాత కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి బాగుంటుంది రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ మిక్స్ చేసుకుని తినడానికి. సో కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా లాస్ట్లో అయితే కర్డ్ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నా హస్బెండ్కి ఆఫీస్లో లంచ్ అనేది ఉంటుందండి, అరేంజ్ చేస్తారు. కానీ అక్కడ టేస్ట్ అంతా బాగుండదు కదండి ఎంతైనా బయట ఫుడ్. సో అందుకని చెప్పేసి ఇంట్లో నుంచే నేను బాక్స్ అనేది పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా లాస్ట్లో కర్డ్ కూడా పెట్టాను. దానికి కాంబినేషన్గా ఏదో ఒక పచ్చడి అయితే కంపల్సరీగా పెడతాను. ఈరోజు అయితే నేను టొమాటో నిల్వ పచ్చడి అయితే పెట్టానండి. ఇంకా అంతే అనమాట. తనకైతే లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఈరోజు అయితే తనకి ఈ విధంగా లంచ్ రెసిపీ అనేది I mean curry అనేది ప్రిపేర్ చేసి తనకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఈ విధంగా తన లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి రాగి జావ అనేది ప్రిపేర్ చేశాను కదా, సో దానినే చక్కగా మా ఇద్దరి కోసము అయితే ఈ విధంగా గ్లాసెస్లోకి అయితే సర్వ్ చేశాను. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, నేను బ్రేక్ఫాస్ట్ టైంలో ఏదో ఒక ఫ్రూట్ అనేది కంపల్సరీగా యాడ్ చేస్తానన్నమాట. కానీ ఈరోజు అయితే ఇంట్లో ఫ్రూట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఈవినింగ్ అయినా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలండి, అందుకోసము అని ఈరోజైతే నాకు బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్ అనేవి ఏమి లేవు. సో రెగ్యులర్గా తీసుకునేటటువంటి నట్స్ అయితే పెట్టాను, I mean almond and walnuts అనమాట.
సో ఇవే ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా అండి. మ్యాక్సిమం వీక్ డేస్ మొత్తము కూడా మా ఇంట్లో ఇదే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తానన్నమాట. కంపల్సరీ బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒక్క రకం ఫ్రూట్ అయినా కూడా యాడ్ చేస్తూ ఉంటాను. హెల్త్కి చాలా మంచిది. మనం ఈ విధంగా లైట్గా అండ్ అలాగే హెల్తీగా ఉండేటటువంటి బ్రేక్ఫాస్ట్ని కనుక మనం తీసుకున్నట్లయితే మనకి ఆ డే మొత్తము కూడా చాలా హెల్తీగా, ఎనర్జెటిక్గా ఉంటాము. ఆ విషయం మనకే తెలియదనమాట. సో మనకి మనమే గ్రహించుకున్నప్పుడే మనకి ఆ విషయం అయితే అర్థమవుతూ ఉంటుంది. సో ఈరోజు అయితే ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. తర్వాత అయితే మాకు రోడ్డు పైన అమ్మటానికైతే ఈ విధంగా వచ్చారు పువ్వులకి. సో కార్తీక మాసం కదా, డైలీ పూజ అనేది చేసుకుంటూ ఉంటాను కాబట్టి పూలు అనేది కంపల్సరీ కావాలి కదా. సో అందుకోసం అయితే నేను పూలు అనేది కొనుక్కున్నాను. ఇవి అయితే పావు కేజీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. అదే two fifty grams fifty rupees అనమాట. త్రీ కలర్స్ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారు. నేను అన్నీ కలిపి మిక్స్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా కలర్ఫుల్గా కూడా మనం దేవుళ్ళకి అలంకరించుకుంటే అందంగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇక నేను ఫ్లవర్స్ ఎప్పుడు కొన్నా కూడా డైరెక్ట్గా అలా స్టోర్ చేసానండి. ఒక్కొక్క పువ్వుకి కొద్దిగా కాడ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో అలా ఎక్కువగా ఉన్నటువంటి కాడ ఏదైతే ఉంటుందో దాన్ని సిజర్ పెట్టి చక్కగా కట్ చేసుకుంటాను. నాకు దేవుడి పటాలకి ఎంత కాడ ఉంటే సరిపోతుంది అని మనకి తెలుస్తుంది కదా. సో కావాల్సినంత వరకే అట్టిపెట్టి మిగిలిందంతా కూడా చక్కగా సిజర్తో కట్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే పెట్టి ఒక థర్టీ మినిట్స్ వరకు బయట అలా విడిగా పెట్టేస్తాను. సో that మనకి ఏమవుతుంది అంటే పువ్వులు అమ్మేవాళ్ళు ఎప్పుడూ కూడా వాటర్ చల్లుతూ ఉంటారండి. ఎందుకంటే పువ్వులు అనేవి వాడిపోకుండా ఉంటాయి, చూసే వాళ్ళకి ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పి వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కాబట్టి అలా చేస్తారు. సో మనం డైరెక్ట్గా స్టోర్ చేసుకున్నామంటే ఆ వాటర్ వల్ల మనకి పువ్వులు అనేవి పాడైపోతాయి, చాలా త్వరగా పోతాయి. సో అందుకోసము అని నేను పువ్వులకి ఎక్స్ట్రా ఉన్నటువంటి కాడలను అయితే చక్కగా సిజర్తో కట్ చేసుకుని ఈ విధంగా వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో అయితే పెట్టుకుని కొద్దిసేపు ఆరపెట్టేస్తాను. అంటే ఫ్యాన్ కిందో ఎండలోనో కాదండి, నార్మల్గా అలా వదిలేస్తానన్నమాట. సో that మనకి దాంట్లో ఉన్నటువంటి తడి అనేది ఆరిపోతుంది కాబట్టి మనకి పువ్వులు వన్ వీక్ వరకు కూడా పాడవకుండా బాగుంటాయి. ఒకవేళ బాగా తడిగా ఉన్నాయనుకోండి, తీసుకున్నటువంటి పువ్వుల్ని రెండు మూడు ప్లేట్స్లో అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఒక half an hour forty minutes అట్లా పెట్టేసి తరువాత తడి పోయింది, I mean water drops పోయాయి అని అనుకున్నప్పుడు చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో టిష్యూ పేపర్స్ అయితే వేసుకుని పువ్వులన్నింటినీ కూడా స్టోర్ చేసుకుంటే minimum one week to ten days వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మీకు కూడా ఈ టిప్ అనేది హెల్ప్ అయితే తప్పకుండా యూస్ చేసుకోండి, బాగుంటుంది. సో ఇదే అన్నమాట ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ అనేది ఈ విధంగా సాగింది. చూసారు కదా, కార్తీక మాసంలో తెల్లవారుజామున నేను చేసుకున్నటువంటి పూజ అండ్ అలాగే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని. ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ తప్పకుండా నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయమనే చెప్తానండి. ఎందుకంటే ఈ ఆలు అండ్ టొమాటో కాంబినేషన్తో చేసుకున్నటువంటి కర్రీ మనకి రైస్లోకే కాదండి, చపాతీస్లోకి అయితే టేస్ట్ అనేది అద్దరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు నేను చూపించినటువంటి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.